హాయ్ హలో, మురుకుల కోసం మినప్బేళ్ళను కడాయిలో వేసి ఎర్రగా వేయించుకోవాలి. బియ్యంలో మురుకులు కలిపి మిల్లుకు పట్టించాలి. వాము జీలకర్ర మెత్తగా దంచుకుంటే ఆయిల్లో వేసినప్పుడు చిట్లకుండా ఉంటాయి. పిండిలో వాము, జీలకర్ర పొడి, పసుపు, కారం, ఉప్పు వేసి మామూలు నీళ్ళు వేసి కలుపుకోవాలి. కడాయిలో ఆయిల్ పోసుకొని హీట్ చేసుకోవాలి. మురుకుల గొట్టంలో పిండి పెట్టుకొని ఇలా ప్లేట్ల ప్లేట్లలో చుట్టలుగా చుట్టుకోవాలి. ఆయిల్లో ఒక్కొక్కటి చుట్టలను వదులుతూ బాగా నురగ వచ్చి తగ్గినాక తీసుకోవాలి. ఇలా నెల రోజులు నిల్వ ఉంటాయి. మంచి పిల్లలకు మంచి స్నాక్స్ లాగా బాగా ఉంటాయి తినడానికి.